నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మావోయిస్ట్ అగ్రనేతల్లో మిగిలింది ఇంకా 6 మందేనా? operation kagar విజయవంతం కాబోతుందా? కేంద్ర బలగాలు ఆ ముగ్గురి ఏరివేత కోసం ప్రత్యేకంగా గాలిస్తున్నాయా? 2026 మార్చ్ కల్లా కేంద్రం ఆపరేషన్ కగార్ను పూర్తి చేస్తుందా? ఇప్పుడు తెలుసుకుందాం. వామపక్ష ఉగ్రవాదం అంతానికి 2026 మార్చ్ డెడ్ లైన్. అప్పట్లోగా మావోయిస్టులకు సంబంధించిన ఆనవాళ్లను కుక్కిట వేళ్లతో సహా పెకిలించేయాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా టార్గెట్ పెట్టుకున్నారు. అందుకు తగిన కార్యాచరణతో కేంద్రం ముందుకు వెళుతోంది. ఫలితంగా మావోయిస్టు పార్టీ వరుస ఎదురు దెబ్బలతో గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటోంది. పార్టీలో అత్యున్నత విధాన నిర్ణాయక కమిటీ అయిన పోలిట్ బ్యూరో చిక్కి శల్యమవుతుంది. పార్టీకి ఇంతకాలం పెట్టని కోటలా ఉన్న దండకారణ్యంలోని అబూజ్మడ్లో అగ్రనేతల రహస్య స్థావరాల వైపు భద్రతా బలగాలు దూసుకెళ్తున్నాయి. వారిని మావోయిస్టులు ఎంతకాలం నిలువరిస్తారన్నది ప్రశ్నార్థకంగా మారింది. 2004లో ఏర్పడిన మావోయిస్టు పార్టీ 2 దశాబ్దాల అనంతరం తీవ్ర నిర్బంధానికి గురవుతుంది. ఒకప్పుడు పాలకులను భయపెట్టిన పార్టీ మనుగడకు నేడు ముప్పు ఎదురవుతుంది. 2004 సెప్టెంబర్ 21న సిపిఐ మావోయిస్టు పార్టీ ప్రస్థానం మొదలైంది. అప్పట్లో దక్షిణాదిన ఉన్న పీపుల్స్ వార్ గ్రూప్, ఉత్తరాదిన ఉన్న Maoist Communist Centre of India విలీనమై పురుడు పోసుకున్న మావోయిస్టు పార్టీకి ముప్పల్ల లక్ష్మణరావు అలియాస్ గణపతి తొలి కార్యదర్శిగా ఎంపికయ్యారు. అప్పట్లో పోలిట్ బ్యూరోలో 16 మంది అగ్రనేతలు ఉండేవారు. వీరిలో 7 తెలుగువారే. ఒకప్పుడు ఈ పోలిట్ బ్యూరో దేశ రాజకీయాలను భయపెట్టేంత బలంగా ఉండేది. తమ డిమాండ్ల కోసం భారీగా హింసకు పాల్పడేది. ప్రభుత్వాలను బెదిరించి మరీ పని చేయించుకునేది. అప్పట్లో అంత బలంగా ఉన్న మావోయిస్ట్ పార్టీ ఇప్పుడు చిక్కి శల్యమైంది. 16 మంది పోలిట్ బ్యూరో కాస్త 6గురికి పడిపోయిందంటే పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. లొంగుబాట్లు, అరెస్టులు, మరణాలతో పలువురు అగ్రనేతలు దూరం కాగా వారి స్థానాల్లో మరికొందరికి పోలిట్ బ్యూరోలో అవకాశం ఇచ్చారు. వరుస ఎదురు దెబ్బల కారణంగా ఇప్పుడు ఆ సంఖ్య 6కు పడిపోయింది. పోలిట్ బ్యూరో సభ్యుల్లో అనేక మంది పలు కారణాలతో మరణించడము, అరెస్టు కావడమో జరిగింది. చెరుకూరి రాజ్ కుమార్ అలియాస్ ఆజాద్ 2010 జూలై 2న ఆదిలాబాద్ జిల్లా జోగాపూర్ అడవుల్లో, మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ కిషన్జీ 2011 నవంబర్ 24న పశ్చిమ బెంగాల్లో జరిగిన ఎన్కౌంటర్లో మరణించారు. ఇక షంషేర్ సింగ్ సేరి అలియాస్ కరమ్ సింగ్ 2005 అక్టోబర్ 30న cerebral malaria jaundice, Arvindji alias Dev Kumar Singh 2018 మార్చిలో గుండెపోటుతో, అక్కిరాజు హరగోపాల్ అలియాస్ రామకృష్ణ 2021 అక్టోబర్లో, కట్కం సుదర్శన్ అలియాస్ ఆనంద్ 2023 మేలో అనారోగ్యంతో మృతి చెందారు. ఇక కొంతమంది అరెస్టు కూడా అయ్యారు. సుశీల్ రాయ్ అలియాస్ సోమ్ 2005 మేలో పశ్చిమ బెంగాల్లో, నారాయణ సన్యాల్ అలియాస్ ప్రసాద్ 2005 జనవరిలో ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్లో అరెస్ట్ అయ్యారు. ఇక ప్రమోద్ మిశ్రా అలియాస్ మదన్జీ 2008 మే 11న జార్ఖండ్లో, అమితాబ్ బాగ్చి అలియాస్ అనిల్ 2009 ఆగస్టు 24న రాంచీలో పోలీసులు అరెస్ట్ చేశారు. బచ్చా ప్రసాద్ సింగ్ అలియాస్ బాలరాజ్ అలియాస్ అరవింద్ 2010 ఫిబ్రవరి 8న కాన్పూర్లో, అఖిలేష్ యాదవ్ అలియాస్ ప్రబోధ్ అలియాస్ ప్రభాత్ జీ 2011 జూన్లో గయాలో, అనుకూల్ చంద్ర నస్కర్ 2013 మేలో అస్సాంలో, ప్రశాంత్ జోస్ అలియాస్ కిషన్ దా, అతడి భార్య కేంద్ర కమిటీ సభ్యురాలు షీలా మరాండి 2021 నవంబర్లో జార్ఖండ్లో అరెస్ట్ అయ్యారు. ఇక వీరితో పాటు కొబాడా గాంధీ అలియాస్ కమల్ అలియాస్ ఆజాద్ 2009 సెప్టెంబర్ 21న సౌత్ ఢిల్లీలో అరెస్ట్ కాగా అతన్ని పార్టీ బహిష్కరించింది. ఇక నిర్మల్ జిల్లా సారంగపూర్కు చెందిన ఒగ్గు సత్యాజీ అలియాస్ సుధాకర్ 2019లో ఫిబ్రవరి లొంగిపోయారు. ఇక ఇటీవల జరిగిన ఛత్తీస్గఢ్ ఒడిశా సరిహద్దులో ఎన్కౌంటర్లో 27 మంది మావోయిస్టులు చనిపోగా వారిలో ఆ పార్టీ కేంద్ర కమిటీ పోలిట్ బ్యూరో సభ్యుడు చలపతి ఉన్నారు. ఇతను ఏపీ సీఎం చంద్రబాబుపై జరిగిన అలిపిరి దాడిలో కీలక సూత్రధారి. ఈయనది చిత్తూరు జిల్లా మాంటేపల్లి కాగా కోటి రివార్డు ఉంది. చలపతి వద్ద ఎప్పుడూ AK-47 SLR weapons ఉంటాయని, చుట్టూ 8 నుంచి 10 మంది మావోలు సెక్యూరిటీగా ఉంటారని సమాచారం. ఈ విధంగా కేంద్ర కమిటీ మొత్తం చిక్కి శల్యమవడంతో ఇప్పుడు పార్టీలో బలమైన నేతలుగా మిగిలింది కేవలం ఆరుగురే. కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావు అలియాస్ బస్వరాజ్, సభ్యుడిగా ఉన్న ముప్పాల లక్ష్మణరావు అలియాస్ గణపతి, మల్లా రాజిరెడ్డి అలియాస్ సంగ్రామ్, అధికార ప్రతినిధిగా ఉన్న మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ భూపత్తో పాటు మిసిర్ బెస్రా, సుమానంద్ సింగ్ అలియాస్ సుజిత్లు మాత్రమే బలమైన నేతలుగా ఉన్నారు. వీరిలో మరీ ప్రధానంగా చూస్తే బసవరాజ్, గణపతి, భూపతిలు మాత్రమే పార్టీలో బలమైన నేతలుగా ఉన్నారు. మిగిలిన వారంతా పార్టీలో అంతగా పట్టులేని వారే. దీన్ని బట్టి చూసుకుంటే మావోయిస్టు పార్టీ పూర్తిగా బలహీన పడిపోయిందని తెలుస్తోంది. అగ్రనాయకత్వం చిక్కి శల్యమైపోయిందని operation kagar ప్రధాన కారణమంటున్నారు విశ్లేషకులు. కేంద్ర హోంమంత్రి చేపట్టిన ఈ ఆపరేషన్ వల్ల మావోయిస్టు పార్టీ రోజురోజుకు బలహీనపడిపోతుందని, అందుకే ఆ పార్టీకి అగ్రనాయకత్వం ఎంపికకు సరైన వ్యక్తి కూడా దొరకట్లేదని సమాచారం. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం వివిధ దశలుగా కొత్త ఆపరేషన్స్ చేపడుతూ మావోయిస్టు పార్టీని కోలుకోలేని దెబ్బతీస్తోంది. వ్యూహాత్మక వరుస దాడులతో నక్సలైట్లను తుదముట్టించేందుకు ముందడుగులు వేస్తోంది. ఇటీవల ఒకే ఎన్కౌంటర్లో 36 మందిని, ఆ తర్వాత మరో నలుగురిని, మొత్తంగా నెల రోజుల్లోనే 40 మంది మావోయిస్టులను మట్టుబెట్టింది. అయితే ఇదే ఆఖరి పోరాటంగా చెప్తున్న కేంద్ర ప్రభుత్వం operation kagar కోసం కొత్త ఎత్తుగడలు వేస్తుంది. దేశంలో 2026 మార్చి కల్లా మావోయిస్టులను ఏరివేస్తామని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటించగా, సల్వాజుడం పేరుతో 2007లో మొదలైన మావోయిస్టుల ఏరివేత ఇప్పుడు ఆపరేషన్ కగర్కు చేరుకుంది. ఈ మేరకు అందుబాటులో ఉన్న అన్ని వనరులను ఉపయోగించుకుంటోంది. ఆపరేషన్ గ్రీన్ హంట్ అనుకున్న లక్ష్యాలను చేరుకోకపోవడానికి ప్రధాన కారణం ఒకటుంది. భద్రతా బలగాలకు అడవులపై పట్టులేకపోవడం వల్ల ఈ ఆపరేషన్లో మావోయిస్టులు పైచేయి సాధించారు. అందుకే పశ్చిమ బెంగాల్లో మావోయిస్టులను అణిచివేయడంలో కీలక పాత్ర పోషించిన నాగా బెటాలియన్ను బస్తర్ అడవులకు పంపింది. వీరికి అన్మాన్డ్ ఏరియల్ వాహనాలు, శాటిలైట్ ఫోన్లు అందించింది. కోబ్రా దళాలు రంగంలో ఉన్నప్పటికీ ఫలితాలు పెద్దగా లేకపోవడంతో మరిన్ని బలగాలను అడవిలోకి పంపి ఏరివేత ప్రారంభించింది. ఇక 2024 జనవరిలో ప్రారంభించిన మిషన్లో ప్రతి 6 కిలోమీటర్లకు ఒక పోలీస్ క్యాంప్ ఏర్పాటు చేస్తూ మావోయిస్టులకు ఊపిరాడకుండా చేస్తోంది. మొత్తం 370కి పైగా పారామిలిటరీ క్యాంపులు ఏర్పాటు చేయగా దండకారణ్యంలో మావోయిస్టుల గెరిల్లా జోన్లు పలు జిల్లాల భద్రతా బలగాల ఆధీనంలో ఉన్నాయి. దీంతో మావోయిస్టుల్లో తీవ్ర ఒత్తిడి పెరిగిపోయింది. అగ్రనేత హిడ్మాకు పట్టున్న ప్రాంతంలోనూ భద్రతా దళాలు క్యాంపును ఏర్పాటు చేసి ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. CRPF, DRG, special task force, COBRA పోలీసులు ఇలా వివిధ భద్రతా బలగాలు మావోయిస్టుల షెల్టర్ల జోన్గా ఉన్న అజూబ్ మడ్ అడవులను జల్లెడ పడుతున్నారు. కాలాలకు అనుగుణంగా సూర్యశక్తి, ఆపరేషన్ జల్శక్తి పేర్లతో జవాన్లకు ప్రత్యేక శిక్షణ ఇచ్చి దాడులు చేస్తుంది. ఫలితంగా అక్టోబర్ నెలలో 50 మందికి పైగా వరుసగా చనిపోయారు. 400కు పైగా మావోయిస్టులు లొంగిపోయినట్లు కేంద్రం చెబుతుంది. మావోయిస్టు అగ్రనేతలు సైతం చేతులెత్తేసే అవకాశం ఉందని, త్వరలో పూర్తిగా నక్సలిజాన్ని తుడిచిపెడతామంటూ అధికారులు చెబుతున్నారు. ఈ ఆపరేషన్లో టెక్నాలజీతో పాటు ప్రత్యేక దళాలను కూడా విస్తృతంగా ఉపయోగిస్తుంది కేంద్రం. మావోయిస్టులను గుర్తించడానికి డ్రోన్లను పంపితే వారు పసిగట్టే ప్రమాదం ఉంది. అందుకే దీనికి గరుడ దళాలను కూడా ఉపయోగిస్తున్నట్లు సమాచారం. సంఘ విద్రోహ శక్తుల చర్యలను పసిగట్టేందుకు, రక్షణ రహస్య ప్రదేశాల్లో ఎగిరే డ్రోన్లను పట్టుకునేందుకు 2020లో రాష్ట్ర ప్రభుత్వం దేశంలోనే తొలిసారిగా గద్దలకు శిక్షణ ఇవ్వాలని నిర్ణయించింది. ఈ క్రమంలో మొయినాబాద్లో కొన్ని గద్దలకు ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చింది. వాటి కాళ్లకు కెమెరాలు అమర్చి మావోయిస్టులున్న ప్రాంతాలను జల్లెడ పడుతున్నారు. తద్వారా వారి ఉనికిని పసిగడుతున్నారు. ఏదేమైనా operation kagar ఇప్పటికే అనేక విజయాలు సాధించినట్లు అర్థమవుతుంది. దీని ఫలితంగా ఇప్పుడు కేంద్ర కార్యవర్గం కూడా బలహీనమైనట్లు తెలుస్తోంది. ఇదిలాగే కొనసాగితే అమిత్ షా నిర్వహించనున్న డెడ్ లైన్ కల్లా వామపక్ష ఉగ్రవాదం అంతమయ్యేటట్టు సూచనలు కనిపిస్తున్నాయన్నది వాదన. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా అవసరం. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ అందించండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా సంప్రదించండి. జై హింద్, జై భారత్.